Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం టేస్టీగా సూపర్గా ఉండే హెల్తీగా ఉండే జామా మస్జిద్ షాహీ తుకడా చేసుకున్నామండి. ఈ షాహీ తుకడా మనం ఇలా సేవ్ చేసుకోవాలి, చాలా చాలా బాగుంటుందండి. చూపిస్తాను, పోతుందండి. వావ్, చూడండి ఎంత బాగుందో, సూపర్ టేస్టీగా ఉంది. బాగా చూడండి. Thank you. చూడండి, ఫస్ట్ అయితే మనం కడాయి తీసుకోవాలండి. కడాయినా ఏ గిన్నె అయినా ఏదైనా మనం స్టవ్ వెలిగించుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులోకి చూడండి, ఈ కప్పుతో ఒక కప్పు నిండా నేను చక్కెర అండి, పావు కిలో కొద్దిగా ఎక్కువ తీసుకున్నానండి నేను. ఈ చక్కెరని మనం ఈ కడాయిలో వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు అలాగే మనం నీళ్ళు వేసుకోవాలండి. అదే కప్పుతో నీళ్ళు వేసుకోవాలి. కప్పు వేసుకున్నాను నీళ్ళు. అలాగే నేను చక్కెర ఎంత తీసుకున్నానో అంత వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా మరగబెట్టాలి. చూడండి, చక్కెర బాగా కరిగిపోయింది. మనకు బాగా మరీ ఎక్కువ క్షీరపాకం ఏం అవసరం లేదు, కొద్దిగా జిడ్డు జిడ్డుగా తగిలితే చాలండి. మనకు గులాబ్ జామ్ షీరా లాగా ఉండాలి. ఇప్పుడు మనం ఇందులో పావు టీ స్పూను ఇలాచి పౌడర్ వేసుకోవాలి. అలాగే మనం చూడండి, చిటికెడు నేను ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నానండి. మనకు దగ్గర లిక్విడ్ ఉన్నా వేసుకోవచ్చండి, రెండు డ్రాప్స్లు వేసుకోవచ్చు. నేనైతే ఒక్క చిటికెడు వేసుకుంటున్నాను ఇందులో. ఇలాగ వేసుకున్న తర్వాత చూసారా, కలర్ అయితే మారింది, బాగా వచ్చింది చూడండి. ఇంకా ఒక్క నిమిషం అయితే ఉడికించుకుందాం మనం. ఇలాగైతే రెడీ అయిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మనం చూడండి, మనమైతే మన దగ్గర పటికి అని ఉంటుంది కదండి, ఆ పటికిని మనం పౌడర్ చేసుకుని రెండు చిటికేళ్ళు మనం ఇందులో వేసుకోవాలండి. బాగుంటుందండి మనకు. ఇలాగ వేసుకొని బాగా కలిపేసుకొని పక్కన స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత నేనైతే ఒక గ్లాస్ నెయ్యి వేసుకున్నానండి. మన దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, లేకుంటే బటర్ అయినా వేసుకోవచ్చండి. మనం స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు వేడెక్కుతూ ఉంటుందండి. ఇప్పుడు మనం చూడండి, నేనైతే ఒక చిన్న ప్లేట్ తీసుకున్నానండి. నేను తీసుకొని ఇప్పుడు ఇందులోకి రస్కు తీసుకున్నానండి. మన దగ్గర బ్రెడ్ లేకపోతే మన దగ్గర ఈ రస్కు ఉంటే మనం ఇలా చేసుకోవచ్చండి. ఇది కూడా చాలా బాగుంటుంది. లేకుంటే బ్రెడ్తో అయినా చేసుకోవచ్చండి, మన ఇష్టం. నేనైతే రస్కుతో చేస్తున్నానండి. ఇప్పుడు మనం ఇవి నెయ్యి వేడెక్కిన తర్వాత మనం తీసుకున్నాం కదండి, ఈ రస్కుని మనం ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఈ పక్క ఆ పక్క కాల్చుకోవాలి. ఇలాగా ఈ పక్క ఆ పక్క మనం కాల్చుకోవాలండి. కాల్చుకొని మనం ఇలాగ అన్నీ ఇలా పక్కన తీసేసుకుందామండి ఒక్కొక్కటి ఒకటి.
అంతే అండి, అన్ని రస్కులు మనం వేయించుకున్నాం. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకో ప్రాసెస్ చూద్దాం. చూడండి, మనమైతే ఇలాగా లోతుగా ఉండే ప్లేట్ తీసుకోవాలండి. మన ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు. నేను ఇది తీసుకున్నాను చిన్నది. ఇప్పుడు మనం క్షీరపాకం చేసి పెట్టుకున్నాం కదండి, మనం ఇలాగే గోరచ్చగానే ఉందండి. ఇప్పుడు మనం ఇందులో రస్కు మనం నేతిలో వేయించుకొని పెట్టుకున్నాం కదండి, ఈ రస్కుని మనం ఈ క్షీరపాకంలో వేసేసుకోవాలండి. ఇలాగా అన్నీ ఇలాగ వేసుకున్న తర్వాత మనం ఈ ప్లేట్లోనే తీసుకున్న ప్లేట్లో ఒక్కోటి తీసుకొని ఈ పాకంలో నుంచి మనం ఇలాగ సెట్ చేసుకోవాలండి. అన్నీ ఇలా తీసుకొని అంతా సెట్ చేసుకుందాం. ఇలాగ ప్లేట్ అంతా నేను సెట్ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇంకా క్షీరపాకం ఉంది మన దగ్గర. ఈ పాకాన్ని కూడా మనం ఇలాగ దీని మీద నుంచి బాగా వేసేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక కడాయిలో నేను అర లీటర్ పాలు వేసుకున్నానండి. వేసుకొని చిన్న మంట మీద పక్కన స్టవ్ మీద పెట్టానండి. బాగా కాగినాయి చూసారా, బాగా మంచిగా చిక్కటి పాలు తీసుకోవాలండి మనం. ఇలాగ ఇంకా మరీ కొంచెంసేపు మరగనిద్దాం. ఇలాగే మనం మరగనిద్దామండి. ఇప్పుడు మనం మనం చూడండి, ఒక గిన్నెలో ఒక రెండు స్పూన్ల నేను కార్న్ఫ్లవర్ వేసుకున్నానండి. ఈ కార్న్ఫ్లవర్లో మనం ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. కొంచెం నీళ్ళు వేసుకొని బాగా ఉండలు కట్టకుండా మనం కలిపేసుకుందాం. ఇలాగైతే మనం బాగా కలిపేసుకున్నామండి, ఉండలు లేకుండా. ఇప్పుడు మనం ఈ కలిపినటి కార్న్ఫ్లోర్ మనం ఈ పాలు మరుగుతూ ఉన్నాయి కదా, బాగా చూడండి చిక్కగా మరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ ఈ కార్న్ఫ్లోర్ని ఇందులో వేసేసుకోవాలి. ఉండలు కట్టకుండా మనం కలుపుకుంటా ఉడికించుకోవాలి బాగా. మనం ఇలాగే బాగా కలుపుకున్నాం కదండి, గట్టికి పడతా ఉంటుంది. మనం ఇలా కలుపుకుంటా పోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి చూడండి రెండు స్పూన్ల నేను పాల పొడి అయితే వేసుకుంటున్నానండి. మనం పన్నీర్ ఉంటే మన దగ్గర ఫ్రెష్ పన్నీర్ అదైతే కొద్ది కొద్దిగా వేసుకోవచ్చండి. మనం నా దగ్గర అవైలబుల్లో లేదు, పొడి పాల పొడి అయినా మనం వేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా మనకు తీపి కావాలంటే ఒక్క స్పూను మనం చక్కెర వేసుకోవచ్చండి. వద్దు అనుకుంటే మనం స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేసిన. ఇలాగే మనం క్రీమీ టెస్టర్ రావాలండి. బాగా కలుపుకుంటానే మనం చిక్కగా పడాలి మనకు. ఇప్పుడు మనం ఒక స్పూన్ అయితే మనం మీగడ వేసుకోవాలి.
వేసుకొని ఇది కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలాగే మనం బాగా కలుపుకోవాలండి. బాగా చిక్కపడాలన్నమాట. క్రీమీ టెస్టర్ రావాలి మనకు. ఇలాగే చాలా కొద్దిగా పలసగా ఉంది కదండి, గట్టి పడుతుంది కలుపుకుంటా ఉడికించుకుంటే. మనం ఇలాగే అన్నీ వేసుకొని చేసుకుంటే మనకు Delhi Jama Masjid Shahi Tukda అయితే అంత టేస్టీగా ఉంటుందండి. అన్నీ వేసుకొని చేసుకుంటే ఇలాగే గట్టి పడాలి. ఇలాగైతే మనకు బాగా గట్టి పడింది చూసారండి. మనం ఇలాగన్నా సరే గట్టిగా ఉండాలి, ఇలాగ ఉండాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు నిమిషం మనం చల్లారించుకుందామండి. ఇప్పుడు మనం మనం రస్క్ వేసుకొని పెట్టుకున్నాం కదండి. మళ్ళీ క్షీరపాకం మన దగ్గర ఉంటే మనం పైనుంచి మళ్ళీ వేసేసుకోవాలండి. ఉంటే నా దగ్గర కొద్దిగా మిగిలింది, అది కూడా నేను వేసేసుకుంటున్నానండి అంతా. ఇలా వేసుకోవాలి. అలాగే మళ్ళీ కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలి మనం. ఇలాగా నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. ఇప్పుడు ఈ పాలు మిశ్రమం చేసుకున్నాం కదండి, ఇది మనం ఈ రస్కు పైన వేసేసుకోవాలి. ఇలాగంతటిని వేసుకోవాలి. వేసుకొని ఒక స్పూన్ తీసుకోవాలి. తీసుకుని కొద్దిగా నెయ్యి రాసుకొని మనం పైనుంచి బాగా ఇలాగ బ్రష్ చేసుకోవాలి మొత్తం అంతటిని. అంతే అండి, ఇలా చెంచాతో అంతా ప్రెస్ చేసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి చూడండి, మన దగ్గర టూటీ ఫ్రూటీ ఉన్నాయి నా దగ్గర, ఇవి అయితే నేను వేసుకుంటున్నానండి. మనము మన దగ్గర ఉంటే గిన సిల్వర్ పేపర్ కూడా వేసుకోవచ్చండి, పర్వాలేదు. అది వేసినా బాగుంటుందండి చాలా. ఏది ఉంటే అది వేసుకోవచ్చు, మన ఇష్టం. బాగా చల్లారిందండి. మనం ఇది వేసుకున్నాక టూటీ ఫ్రూటీ పైనుంచి సాఫ్ట్గా బాగా ఉంటుందండి. నెయ్యి వేసుకోవాలండి మనం. ఇలాగైతే నెయ్యి కూడా వేసేసుకోవాలండి. అండి రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా అయిపోయే టేస్టీ అయిన Delhi Jama Masjid Shahi Tukda అయితే రెడీ అయిపోయిందండి. బాగా చూడండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. జాన్ స్పెషల్.